తట్టెడు మట్టే ఎత్తలే ఇప్పటి వరకు. అందులో ఖాళీలు ఉన్నటువంటి ఇంజనీర్ల పోస్టులు భర్తీ చేస్తలేరు, అంతా అడాక్ బేసిస్ మీద ఇస్తున్నారు, ఇన్ఛార్జ్లో పెడుతున్నారు, రెగ్యులర్ ఇంజనీర్లను కూడా పెడతలేరు, దాని మీద సూపర్విజన్ లేదు. అందులో భాగమైనటువంటి వట్టెం పంపింగ్ స్టేషను పోయిన వానాకాలంలో వానలు వచ్చి ఆ లోపలికి నీళ్లు పోయి అది మట్టి కొట్టుకొని పోయి మునిగిపోతుంటే దాన్ని పట్టించుకునే నాథుడు లేడు. ముందస్తు చర్యలు లేవు. కనీసం వర్షం పడే ముందు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, పనులు నడుస్తున్నాయి, అది కూడా లేదు, ఏమి సోగిలేదు. మరి ఇవన్నీ దేనికి సూచన? ఆ జిల్లా మీద ప్రేమ ఉన్నందుకే ఇవన్నీ సూచన. పోనీ ఇవి కాక ఆ జిల్లాలో ఏమైనా భారీ నిర్మాణాలు చేసిండ్రా? ఓ 10 చెక్ డ్యాములు కట్టిండ్రా? లేకుంటే కొన్ని పెండింగ్ లో ఉండేటువంటి ఏమైనా పూర్తి చేసిండ్రా? కొత్త రోడ్లే ఆయన ముఖ్యమంత్రి నోటి నుంచే చెప్తున్నాడు కదా, తట్టేడు మట్టి వేయడానికి ఒక రోడ్డు రిపేర్ చేయడానికి కూడా నా చేతనైతే లేదని ఆయనే చెప్తున్నాడు. ఇంక నేను చెప్పేది ఏముంది? నీళ్లు ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది, శ్రీశైలానికి నీళ్లు 170 టీఎంసీలు స్టోర్ అయిపోయినాయి ఆల్రెడీ. 215 కానీ 170 టీఎంసీల నీళ్లు స్టోర్ అయి ఉన్నాయి. జూరాల దాటి నీళ్లు శ్రీశైలంలో పడుతున్నాయంటే, ఏరు పోతుంది అంటే, జూరాల మీద శ్రీశైలం మీద ఆధారపడినటువంటి లిఫ్ట్ ఇరిగేషన్స్ ఏవైతే పాలమూరు లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయో, కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగరు ప్లస్ జూరాల కుడి ఎడమ కాలువలు, ఇవన్నీ ఏకకాలంలో స్టార్ట్ కావాలి. ఎందుకంటే పైనుంచి వరద వస్తుంటే దాంట్లో ఆపుకోవడానికి ఎక్కువ అవకాశం ఉండదు. జూరాల్లో జూరాల మాక్సిమం కెపాసిటీ 6 టీఎంసీ.
1 లక్ష.
అది రోజు కిందికి పోతుంటది కాబట్టి 70-80 వేల క్యూసెక్లు కిందికి పోతుంటాయి కాబట్టి ఈ మొత్తం పంపులు కొడితే కూడా 1000-1100 క్యూసెక్లు కాదు.